ఆంధ్రప్రదేశ్లో హాట్ సీట్లలో ఒకటిగా చెప్పుకునే మంగళగిరిలో వైసీపీ కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. ఇక్కడ అభ్యర్థి ఎవరు అనే దానిపై తీవ్రంగా చర్చ సాగుతోంది. మంగళగిరిలో ఆర్కే, ఆ తర్వాత గంజి చిరంజీవి వచ్చారు. తాజాగా చిరంజీవి ప్లేస్లో లావణ్య అనే మహిళా అభ్యర్థిని తీసుకువచ్చారు. ఇదే ఇప్పుడు ఏపీలో తెగ చర్చ సాగుతోంది పొలిటికల్ కారిడార్లో. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు స్థానాల్లో గెలిపే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. ఇలా కేవలం లక్ష్యాన్ని పెట్టుకోవడమే కాదు, దానికి తగిన ప్రణాళికలను, వ్యూహాలను రచిస్తున్నారు. ముఖ్యంగా చంద్రబాబు, బాలయ్య, నారా లోకేష్ వంటి టీడీపీ కీలక నేతలను ఓడించడమే లక్ష్యంగా సీఎం జగన్ పావులు కదుపుతున్నారు. ముఖ్యంగా అమరావతి రాజధాని ప్రాంతంలో కీలకమైన నియోజకవర్గం మంగళగిరి. ఇక్కడ ప్రత్యేక ఫోకస్ పెట్టారు జగన్. మరోసారి కూడా లోకేష్ను ఇక్కడ ఓడించాలని వైసీపీ అధిష్టానం భావిస్తోంది. మంగళగిరిలో టీడీపీ తరపున నారా లోకేష్ పోటీ చేస్తున్నారు. ఈ సెగ్మెంట్లో గెలుపు పక్కా ఉండాలని ఈ క్రమంలో వైసీపీ భావిస్తోంది. అందుకే ఇక్కడ పలు సర్వేలు నిర్వహిస్తోంది. వైసీపీ ఏ చిన్న అవకాశాన్ని, అంశాన్ని కూడా విడిచిపెట్టడం లేదు. తాజాగా తెరపైకి తీసుకువచ్చిన లావణ్య కూడా రాజకీయంగా మంచి పేరున్న కుటుంబం నుంచి వచ్చారు. మరి ఆమె ఎవరు? ఆమె గురించి కొన్ని కీలక విషయాలు తెలుసుకుందాం. మంగళగిరి నుంచి రెండుసార్లు గెలిచిన ఆల రామకృష్ణారెడ్డిని పక్కన పెట్టి స్థానిక నాయకుడైన గంజి చిరంజీవిని నియోజకవర్గ సమన్వయకర్తగా నియమించింది వైసీపీ అధిష్టానం. వైసీపీ తీసుకున్న ఈ నిర్ణయంతో టీడీపీకి ఏమీ పాలుపోలేదు. అయినా స్థానికంగా పర్యటిస్తూ లోకేష్ ఎలాగైనా ఈసారి విజయం సాధించాలని ప్రయత్నిస్తున్నారు. ఇదే సమయంలో శుక్రవారం వైఎస్ఆర్సీపీ విడుదల చేసిన తొమ్మిదో జాబితాలో మంగళగిరిలో గంజి చిరంజీవికి బదులు కొత్త అభ్యర్థిని వైసీపీ అధిష్టానం ప్రకటించింది. మురుగుడు లావణ్యను మంగళగిరి కొత్త ఇన్ఛార్జిగా ప్రకటించింది. వైసీపీ తరపున మంగళగిరిలో మురుగుడు లావణ్య పోటీ చేయనున్నారు వచ్చే ఎన్నికల్లో. మురుగుడు లావణ్య రాజకీయాలకు కొత్త. అయితే ఆమె బలమైన రాజకీయ నేపథ్యమున్న కుటుంబాల నుంచి ఎంట్రీ ఇస్తున్నారిప్పుడు. ఆమె తల్లి కాండ్రు కమల మాజీ ఎమ్మెల్యే, లావణ్య మామగారు మురుగుడు హనుమంతరావు గారు, ఆయన మాజీ ఎమ్మెల్యే, మంత్రి. ఇలా పుట్టినిల్లు మెట్టినిల్లు రెండూ కూడా రాజకీయాలతో బంధం ఉన్నవే. లావణ్య గనుక అభ్యర్థి అయితే అన్ని వైపుల నుంచి ఆమెకు మద్దతు ఉంటుందని అనుకుంటున్నారు జగన్. మహిళ, పైగా యూత్ కాబట్టి జనాల్లోకి స్పీడ్గా చొచ్చుకుపోగలదని జగన్ కూడా భావిస్తున్నారు. దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబంతో కమల కుటుంబానికి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశీస్సులతో మంగళగిరి మున్సిపల్ చైర్మన్గా మురుగుడు హనుమంతరావు పోటీ చేసి ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు ఎమ్మెల్యేగా పనిచేశారు ఆయన. రెండు వేల నాలుగులో మరోసారి ఎమ్మెల్యేగా గెలుపొంది మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి కేబినెట్లో మంత్రిగా పనిచేశారు. తర్వాత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో ప్రస్తుతం ఎమ్మెల్సీగా, ఎథిక్స్ కమిటీ చైర్మన్గా ఉన్నారు. ఇక లావణ్య తల్లి కాండ్రు కమల రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు మంగళగిరి మున్సిపల్ చైర్పర్సన్గా పనిచేశారు. కాండ్రు కమల రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మంగళగిరి ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు. తర్వాత టీటీడీ బోర్డు మెంబర్గా పనిచేశారు.
లావణ్య మంగళగిరిలోనే పుట్టి పెరిగారు. స్థానికత అంశం ఆమెకు బాగా కలిసి వస్తుంది. ఇక్కడ కోడలయ్యారు ఆమె. ఇక్కడ ప్రజలతో ఆమె ఎంతో కలివిడిగా ఉంటారు. ఉన్నత విద్య అభ్యసించారు. ఆమె భర్త పలు వ్యాపారాలు నిర్వహిస్తున్నారు. రెండు రాజకీయ కుటుంబాల నుంచి వచ్చిన అమ్మాయి కాబట్టి జగన్ కూడా పలు ఆలోచనలు చేసి ఈసారి ఆమెకు అవకాశం ఇస్తున్నారు. ప్రస్తుతం ఆమె కుటుంబం వ్యాపార బాధ్యతలు చూసుకుంటున్నారు. ఇప్పుడు రాజకీయాల్లో రాణించడానికి సిద్ధమవుతున్నారు లావణ్య. ఇరు కుటుంబాలు కూడా ఆర్థికంగా స్థితిమంతులు, శ్రీమంతులు. సుమారు ఇరవై కోట్ల రూపాయల వరకు ఆస్తులు ఉంటాయని చెబుతూ ఉంటారు. రాజకీయాల్లో మాత్రం ఇటు మెట్టినిల్లు పుట్టినిల్లు ఇద్దరికీ మంచి పేరు గుర్తింపు ఉంది. సో చూడాలి, రాష్ట్రంలోనే పొలిటికల్ హీట్ పెంచే ఈ సీట్లో గెలుపు ఎవరిదనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈసారి మంగళగిరిలో వైసీపీ గెలుస్తుందా, టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా ఉన్న నారా లోకేష్ గెలుస్తారా? ఏమనుకుంటున్నారో తప్పక కామెంట్లో తెలియచేయండి.